ఆయన అంటున్నారు.
వీడియో చూస్తావా? చూస్తావా? వాడి ఇంటికాడ ఎవరు లేరని చూస్తావా? వీడియో చూపించాలా? ఏ బాబు, ఏ ఆ వీడియో చూపి.
సార్ ఇప్పుడు మీరు
వాడి ఇంటికాడ పోలీస్ కానీ ఎవరు లేరని వీడియో ఇప్పుడు లైవ్ చూపిస్తా.
ఆయన కోసం ఎదురు చూస్తున్నారా?
లైవ్ ఎదురు చూస్తున్నా, నడి రోడ్డు మీద కూర్చొని ఎదురు చూస్తున్నా
చెప్పండి సార్.
సార్ ఇది మీకు పిఎస్సి చైర్మన్ ఇవ్వటము, నేను పార్టీ కండువా గురించి మీరు మాట్లాడటము, గాజులు చీరని మాట్లాడటము, ఇక్కడ ఈ వ్యక్తిగతంగా వెళ్తుంది. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పరస్పరంగా వ్యక్తిగతంగా మీ వయసు గురించి మాట్లాడుతున్నారు, మీరు ఇంటికి వచ్చారు, మీరు వ్యక్తిగతంగా దూషించారు. 60 ఏళ్ల ముసలాయనకి అంతుంటే 29, 39 ఏళ్ల యువకుడిని నేనంటే వ్యక్తిగత దూషణలోకి వెళ్తుంది. దీన్ని ఎలా ఏంటిది?
నేను. అందుకనే కొన్ని కొన్ని విషయాలు విజ్ఞత లేని మనుషులకు విజ్ఞత కలిగించే విధంగానే దీన్ని పట్టుదలగా తీసుకున్నా. కేసీఆర్ గారి 10 ఏళ్ల పాలనలో ఇటువంటి దుర్మార్గులు ఎవరిని చూడలే. ఇటువంటి దుర్మార్గులు కేసీఆర్ గారి పక్కన చేరి కేసీఆర్ గారిని ఒక మంచి మనిషిని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఈ భ్రష్టు పట్టించడం మూలానే కేసీఆర్ గారి దగ్గర నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు దూరం జరుగుతున్నారు. అది కేసీఆర్ గారు గమనించాలా. 2018లో ఈడు కోవట్టు మీకు తెలుసు. మీ విషయాలు అక్కడ చెప్పాడు, అక్కడ విషయాలు మీకు చెప్పాడు. ఆ ఫోను డేటా తీసుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది. 18 విషయం కూడా ఇవాళ మాట్లాడుతున్నా అంటే ఎంత ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నాను అనేది కూడా మీరు చూసుకోవచ్చు.
11 గంటలకు మీ ఇంటికి వస్తా అన్నాడు, 11 దాటింది, మీరు రాలేదు.
నేను
మీరు 12కి మీరు వెళ్తా అన్నారు. ఇప్పుడు ఏంటి?
వాస్తవంగా నా టైం కాగానే బయలుదేరుతా. మీరు అడ్డు వచ్చినా, పోలీస్ అడ్డు వచ్చినా, ఎవరు అడ్డు వచ్చినా ఆగను. నా కాన్స్టిట్యున్సీలో ప్రజలు పలకరించడానికి వెళ్తా. ఆ కాలనీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఆ కాలనీకి నేను వెళ్తా.
అంటే కౌశిక్ రెడ్డి గారు ఇటున్న ఇల్లు మీ కాన్స్టిట్యున్సీ కింద?
కౌశిక్ రెడ్డిని ఏమని మందలిస్తారు సార్? మీరు ఏం మాట్లాడపోతాం?
నా కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది.
ఓకే ఓకే.
వాడికి కష్టాలు వచ్చినప్పుడు, వాడిని పోలీస్ స్టేషన్లో వేసినప్పుడు నా ప్రజలే కాపాడారు. నా పార్టీ ప్రజలు, నా మిత్రులు, శ్రేయోభిలాషులే అతన్ని కాపాడారు. వందల మంది నేను పంపా. వాడు నా మీదే.
ఇప్పుడు మీకు కౌశిక్ రెడ్డి వల్లనే మీకు ఆ పార్టీలోకి వెళ్ళడం ఇష్టం లేదా? అంటే బీఆర్ఎస్ పార్టీలోకి మీకు ఎక్కడ అడ్డంకి వస్తుంది?
నాకుండే అడ్డంకులు నేను కేసీఆర్ గారికి చెప్తా. ముగ్గురు నలుగురు పార్టీలో చేరటం, పార్టీని నాశనం చేసే కార్యక్రమాలు, వాస్తవాన్ని గమనించే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో ఒక పెద్ద ఆయనకి చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీకు అపాయింట్మెంట్లు లేవంట కదా, ఎవరన్నా ఎక్కువ మాట్లాడితే ఊరుకోరంట కదా అనే మనస్తత్వం ఉన్నటువంటి మార్కెట్లో క్యాన్వాస్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆయన వాస్తవాలు తెలుసుకుంటే ఒక ఉద్యమకారుడిగా, ఒక నేతగా చక్కటి భవిష్యత్తు ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇటువంటి బ్రోకర్సు కోవట్లు పెట్టుకున్నంత కాలం ఇలాంటి పనిష్మెంట్లు అనుభవించాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు మీ ఇంటి ముందు కుర్చీ వేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
అంటే పార్టీ మార్పు విషయంలో
అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నానని చెప్పడం వల్లనే కదా మీ ఇంటి బయట బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానన్నారు.
ఒక దుర్మార్గుడు వచ్చి నా ఇంటి మీద జెండా ఎగరేస్తా అంటే దుర్మార్గుడితో జెండా ఎగరేయించుకునే దుస్థితిలో నేనున్నానా? మీరు ఆలోచించాలా? ఒక మంచివాడు, ఒక పెద్ద మనిషి, ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు, వయసును గౌరవించి ఒక ఉపాధ్యాయుడు, ఒక అధికారి అయ్యా గౌరవంగా జెండా ఎగరేస్తా అంటే స్వాగతించాలి. ఒక దుర్మార్గుడు, ఒక బ్రోకర్, ఒక కోవట్ జెండా ఎగరేస్తా అంటే సమాజం ఏ రకంగా చూస్తుందో అదే దృష్టిలో పెట్టుకొని నేను లైవ్లో
సార్, ఇప్పుడు కౌశిక్ రెడ్డి మాట్లాడిన విషయంలో బీఆర్ఎస్ నేతలకు ఏమన్నా మీరు చెప్పారా?
కౌశిక్ రెడ్డి ఎందుకు అంత రెచ్చిపోతున్నారు పార్టీ?
కేసీఆర్ కో, కేటీఆర్ కో, లేకపోతే హరీష్ రావుకో?
ఆయన మాటలు సరిగా లేవను.
కొంతమందికి చెప్పా, ఇంకా కొంతమంది నేను చెప్తా.
అంటే వాళ్ళు మీరు చెప్పిన వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుంది సార్?
కౌశిక్ రెడ్డి మాట తీరు
అన్న పెద్ద ఆయనకి మనం చెప్పలేం కదే.
అంటే మీ బీఆర్ఎస్ పార్టీలో కౌశిక్ రెడ్డి ఇంతగా మరి దుడుకుగా వ్యవహరించడానికి గల కారణాలు ఏంది? మరి ఎందుకు వారించలేకపోతున్నారు?
అటువంటి దుర్మార్గుల మూలనే కదా పార్టీ వాళ్ళ అపోజిషన్లో కూర్చోవాల్సి వచ్చింది.
ఇంతకు మీరు పిఎస్సీ చైర్మన్ ఎప్పుడు తీసుకుంటారు పదవి బాధ్యతలు?
బాధ్యతలు
పిఎస్సి పదవికి సెలెక్ట్ చేశారు. అఫీషియల్గా వచ్చిన బులెటిన్ వచ్చిన విషయం మీరు చూశారు, నేను చూశా. సమయం చూసుకొని ఖచ్చితంగా తీసుకుంటాను.
మరి మీరు బీఆర్ఎస్ పార్టీకి నుంచి మీ కాదు సార్, మీరు బీఆర్ఎస్ పార్టీకి మీ నుంచి వచ్చింది పిఎస్సి.
అంటే మీకు చైర్మన్ విషయాన్ని కేసీఆర్ దృష్టికి, కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లారా సార్? వారి తరపు నుంచి ఎవరైనా అడిగారా మిమ్మల్ని?
నన్ను కొంతమంది సంప్రదించారు,
బీఆర్ఎస్ నేతలే.
చక్కగా మాట్లాడుకున్నాం, ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు. ఈ బ్రోకర్ వచ్చి కాంట్రవర్షియల్ క్రియేట్ చేశాడు.
బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని సూచించలేదు అని చెప్తున్నారు.
అంటే దాన్ని తప్పించడం కోసమే దీన్ని తీసుకొచ్చారని అనుకుంటున్నారా?
ఇప్పుడు 10 మంది ఆశిస్తారు, 10 మందికి పదవులు దక్కుతాయా? దానిలో 9 మంది అసంతృప్తి చెందటం, కొంతమంది మౌనంగా ఉండటం, కొంతమంది అసహనం వ్యక్తం చేయటం అనేది సహజం. వాళ్ళు అసహనం వ్యక్తం చేశారు.
ప్రశాంత్ రెడ్డి వీళ్ళంతా
సహజం.
గాంధీ గారు, గతంలో కూడా గౌరవ గవర్నర్ పైన మహిళ పైన ఆయన ఆరోపణ చేసిండు, జాతీయ మహిళా సంఘానికి విచారణకు పోయిండు. మళ్ళా మొన్న నిన్న కూడా అదే
వాళ్ళ ప్రెస్ మీట్ తర్వాత ఇవన్నీ కూడా మాట్లాడతా.
12 గంటలకు ఏం జరగబోతుంది? ఇంకా మీరు ఎంతమందితో వెళ్తున్నారు సార్?
రేపు విడుదలయ్యే సినిమాని మీరు ఇప్పుడే అడ్వాన్స్ ఎలా చూపించారు? మీకు చూపిస్తా,
సినిమా చూపిస్తారు అయితే
రైట్, ఇది ఆ సినిమా చూపిస్తానని.
పక్కా సినిమా చూపిస్తా. రే కౌశిక్ రెడ్డి,
జై గాంధీ.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడి కౌశిక్ రెడ్డి బ్రోకర్, వాడి కౌశిక్ రెడ్డి బ్రోకర్, వాడి కౌశిక్ రెడ్డి బ్రోకర్.
గాంధన్న గడ్డవారు, గాంధన్న గడ్డవారు, broker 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 broker.
దమ్ముంటే రారా.
రారా నా కొడుకా, రా. కార్యకర్తలే చాలు.
సో అది Arekapudi Gandhi మాట్లాడుతూ 11 గంటలకు కౌశిక్ రెడ్డి తన ఇంటికి వస్తారన్నారని, కానీ 11 దాటిపోయింది, ఇప్పటి వరకు రాలేదు. సో తను చెప్పిన సమయం 12 గంటల వరకు చూసి తాను 12 గంటలకి కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరతానన్నారు Arekapudi Gandhi. మరోవైపు ఆయన మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ పక్కన చేరి అట్లాంటి మంచి మనిషిని భ్రష్టు పట్టిస్తున్నారన్నారు Arekapudi Gandhi. 2018లో కోవర్టుగా వ్యవహరించిన కౌశిక్ రెడ్డి ఈ రోజు తననొచ్చి ఇలా అవమానకరంగా మాట్లాడుతున్నారు, తనకే సవాల్ విసురుతున్నారంటూ మండిపడ్డారు ఆయన. అయితే ఒకవైపు అపాయింట్మెంట్లు లేవటగా, ఎక్కువ మాట్లాడద్దటగా అనే ప్రచారం జరుగుతోంది. దీనిపై కేసీఆర్ ఆలోచించుకోవాలి, దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలంటూ ఆయన సలహా కూడా ఇచ్చారు. మరోవైపు బీఆర్ఎస్ లోని కొంతమందికి కౌశిక్ రెడ్డి విషయం అసలు చెప్పానని, అయితే ప్రస్తుతానికి ఇంకా అక్కడ నుండి స్పందన అయితే రాలేదన్నారు Arekapudi Gandhi. అసలు ఆయన ఏమన్నారు మరోసారి చూద్దాం.
నా టైం కాగానే బయలుదేరుతా. మీరు అడ్డు వచ్చినా, పోలీస్ అడ్డు వచ్చినా, ఎవరు అడ్డు వచ్చినా ఆగను. నా కాన్స్టిట్యున్సీలో ప్రజలు పలకరించడానికి వెళ్తా. ఆ కాలనీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఆ కాలనీకి నేను వెళ్తా.
అంటే కౌశిక్ రెడ్డి గారు ఉంటున్న ఇల్లు మీ కాన్స్టిట్యున్సీ కింద
కౌశిక్ రెడ్డిని ఏమని మందలిస్తారు సార్? మీరు ఏం మాట్లాడపోతాం?
నా కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది.
ఓకే ఓకే.
వాడికి కష్టాలు వచ్చినప్పుడు, వాడిని పోలీస్ స్టేషన్లో వేసినప్పుడు నా ప్రజలే కాపాడారు. నా పార్టీ ప్రజలు, నా మిత్రులు, శ్రేయోభిలాషులే అతన్ని కాపాడారు. వందల మంది నేను పంపా. వాస్తవంగా నా టైం కాగానే బయలుదేరుతా. మీరు అడ్డు వచ్చినా, పోలీస్ అడ్డు వచ్చినా, ఎవరు అడ్డు వచ్చినా ఆగను. నా కాన్స్టిట్యున్సీలో ప్రజలు పలకరించడానికి వెళ్తా. ఆ కాలనీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఆ కాలనీకి నేను వెళ్తా.
అంటే కౌశిక్ రెడ్డి గారు ఉంటున్న ఇల్లు మీ కాన్స్టిట్యున్సీ కింద
కౌశిక్ రెడ్డిని ఏమని మందలిస్తారు సార్? మీరు ఏం మాట్లాడపోతాం?
నా కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది.
ఓకే ఓకే.
వాడికి కష్టాలు వచ్చినప్పుడు, వాడిని పోలీస్ స్టేషన్లో వేసినప్పుడు నా ప్రజలే కాపాడారు. నా పార్టీ ప్రజలు, నా మిత్రులు, శ్రేయోభిలాషులే అతన్ని కాపాడారు. వందల మంది నేను పంపా.